హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pavani's kitchen. ఈరోజైతే ఈ వీడియోలో మనం తయారు చేసుకుందాం ఆనపకాయ కుడుములు. మరి ఆనపకాయ కుడుములు తయారు చేసుకోవడానికి ఆనపకాయ ఉండాలి కదండి. మేమైతే కనుక 1 కేజీ వరకు ఆనపకాయ తీసుకున్నామండి. ఈ ఆనపకాయ గింజల్ని మంచిగా ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి మాత్రం చలికాలంలోనే దొరుకుతాయండి. వీటితో చలికాలంలోనే కుడుములు తయారు చేసుకుంటారు, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ఆనపకాయ గింజల్ని వాటర్ పోసి బాగా ఉడికించుకోవాలి. మరి దానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే ఉల్లి ఆకు, కొత్తిమీర, అలాగే కరివేపాకు, అలాగే మెంతాకు. ఈ ఆకుకూరలు అనేవి చాలా ఎక్కువగానే పడతాయండి, చాలా టేస్టీగా ఉంటుంది కూడా. అలాగే బియ్యాన్ని ఇలా మరీ పిండిలా కాకుండా మరీ రవ్వలా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో మీరు గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మనము పిండి గిన్నె దగ్గరికి వెళ్తే కుడుముల కంటే వాళ్ళే గ్రైండ్ చేసి ఇస్తారు. ఓకేనండి. ఇప్పుడు ఏవైతే పచ్చిమిర్చి ఉన్నాయో దాంట్లో కాస్త ఉప్పు వేయండి. వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉప్పు వేసేసి దీన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా మెత్తగా ఉండాలండి. ఇలా మెత్తగా ఉంటేనే బాగుంటుంది. ఓకేనా అండి. ఇప్పుడు ఏవైతే ఆకుకూరలు ఉన్నాయో కొత్తిమీర, మెంతి, కరివేపాకు, అలాగే ఉల్లి ఆకు. కంపల్సరీ కుడుమలలోకి ఉల్లి ఆకు అనేది ఉండాలండి. అవి ఉంటేనే టేస్టీ ఉంటాయి. ఎందుకంటే మనం దీంట్లో ఉల్లిపాయని యూజ్ చేయం కాబట్టి ఉల్లాకు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. ఎన్ని ఆకుకూరలు మనకు ఉంటే అంత టేస్టీగా వస్తాయి కుడుములు. ఇప్పుడు వీటన్నింటినీ ఈ పిండిలో బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. మనం వీటిని కడుక్కున్నాం కాబట్టి ఆ వాటర్ కూడా దీంట్లో కాస్త ఇంకుతుంది కాబట్టి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఏవైతే ఆనపకాయ గింజల్ని ఉడికించుకున్నామో ఇప్పుడు వీటిని వడకట్టుకోవాలి. వడకట్టేసి వాటర్ని తీసేయాలి. వాటర్ తీసేస్తే మళ్ళీ కాస్త వాటర్ వేసి మళ్ళీ ఒక పొంగు వచ్చేలా ఉంచుకోవాలి. ఓకేనా అండి. ఈ వాటర్ ఎందుకు తీసేస్తామంటే ఈ ఆనప గింజల్ని ఉడికిస్తే కనుక కాస్త వాటర్ అనేవి స్మెల్ వస్తాయి కాబట్టి ఆ వాటర్ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకోండి. ఫ్రెష్ వాటర్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోనే మనం ఏదైతే గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉందో ఆ పేస్ట్ని దీంట్లో వేయండి. ఇలా డైరెక్ట్ కూడా పచ్చిమిర్చిని కలుపుకుంటారు. లేదు మరీ పచ్చిదనంగా ఉండొద్దు, కాస్త ఉడికించుకోవాలి అనుకునే వాళ్ళు ఇవి ఏవైతే ఆనపకాయ గింజల వాటర్ ఉన్నాయో దాంట్లోనే ఈ పచ్చిమిర్చి పేస్ట్ వేసేసి ఒక 2 పొంగులు రాగానే ఇదంతా మనం పిండిలో కలుపుకోవాలి. వాటర్ మాత్రం పిండికి సరిపడా వేసుకోండి. ఎందుకంటే దీనిలోని వాటర్ తీసేస్తే ఆ టేస్ట్ అనేది పోతుంది కాబట్టి పిండికి సరిపడానే వాటర్ వేసుకొని కొలతతో వేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఒక 2 పొంగులు వచ్చాయి కదండి. ఆ 2 పొంగులు వచ్చాక ఈ ఆనపగింజలు అలాగే ఏదైతే పచ్చిమిర్చి పేస్ట్ ఉందో ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పిండి ఏదైతే ఉందో దాంట్లో ఇది మొత్తాన్ని వేసేసుకోండి. కాస్త చెంచాతో కడుపుకోండి, ఎందుకంటే వేడి కాబట్టి.
ఈ మిశ్రమం అంతా పిండిలో బాగా కలిసేలా మంచిగా కలుపుకోవాలి. వేడిగా ఉంది కాబట్టి స్పూన్తోనే కలుపుతున్నామండి. కాస్త టైం పడుతుంది ఇదంతా కలవడానికి. సో ఈ వేడిగా ఉంటుంది కాబట్టి తొందరగా కలిపితే ఆ పిండికంతా పట్టి కాస్త ఇలా కూడా ఉడుకుతుంది, కాస్త ఉడికినట్టే ఉంటుంది. ఓకేనా అండి? మనం ఈ ఆకులు వేసాం, ఆనపకాయ వేసాం కాబట్టి మనం గ్రైండ్ చేసుకునేటప్పుడే పచ్చిమిర్చిలో ఉప్పు వేసుకున్నాం కాబట్టి మళ్ళీ ఉప్పు వేయాల్సిన పనేమీ లేదండి. మనం దీంట్లో ఓన్లీ ఉప్పు కారం మాత్రమే యూజ్ చేస్తున్నాం. అలాగే ఆకుకూరలు, ఆ తర్వాత ఆనపగింజలు అంతే. దీంట్లో ఎలాంటి యూజ్ చేయలేము ఇంకా. ఇప్పుడు ఒక గంజులో వాటర్ పెట్టుకొని స్టవ్ పై పెట్టుకోండి. ఇప్పుడు ఏవైతే పిండి మిశ్రమం ఉందో దాన్ని ఇలా కుడుముల్లా తయారు చేసుకొని ఇలా చిల్లున్న గిన్నెలో పెట్టుకొని ఆవిరికి ఉడికించుకోవాలి. మీకు నచ్చిన సైజులో తయారు చేసుకొని ఇలా గిన్నెలో పెట్టుకొని ఈ గిన్నెని మనం ఏవైతే వాటర్ని ఎసరు పెట్టుకున్నామో ఆ గంజిపై ఈ జాలి తట్టను పెట్టేసి ఆవిరికి కుడుముల్ని ఉడికించుకోవాలి. ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టుకుంటూ ఈ గంజి పైన పెట్టేసి ఆవిరి అనేది బయటకు పోకుండా చూసుకోవాలండి. ఈ ఆవిరితోనే ఈ కుడుములు ఉడుకుతాయి కాబట్టి ఇలా పెట్టేసి దీంట్లో, ఓకేనా అండి. ఇప్పుడు వీటిని పిరికిళ్ళు అంటామండి. ఈ కుడుములతో పాటు ఇలా ఒక 5 పిరికిళ్ళు తయారు చేసి పెట్టుకుంటాం. ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఆవిరి అనేది పోకుండా ఉండాలి అంటే పైనుండి మూతను పెట్టుకోవాలి. ఇలా పిరికిళ్ళు కూడా రెడీ చేసి పెట్టుకున్నాం. చూడండి, కాస్త వాటర్ అనేవి ఎసరొచ్చింది మనకి. సైడ్ నుండి ఇలా పొగలు వస్తాయి చూడండి. చూడండి పొగలు వస్తున్నాయి కదా. ఇప్పుడు ఆవిరి వస్తుంది కాబట్టి పైనుండి మూతని పెట్టేసుకోవాలి. ఈ మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు ఇలానే ఉడికించుకోండి. ఆ ఆవిరికి కుడుములనేవి బాగా ఉడికిపోతాయి. ఆల్రెడీ ముందుగానే కొన్ని రెడీ చేసామండి. చూడండి, ఇప్పుడు మనం ఏవైతే ఉడుకుతున్న కుడుములు ఉన్నాయో ఒకసారి మూత తీసి చూడండి. కలర్ అనేవి చేంజ్ అయిపోయాయంటే అవి ఉడికిపోయినట్టే. చూడండి, మనం ముందు చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి చూడండి కలర్ అనేది చేంజ్ అయిపోయింది. చూడండి ఎంతో టేస్టీగా ఉంటాయి కుడుములండి. ఎంత మంచిగా ఉడికిపోయాయో, చాలా టేస్టీగా ఉంటాయి. మీకు నచ్చినట్టయితే నా వీడియోకి లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా వీడియోస్ అన్ని మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో మాత్రం ఆయిల్ని వేసుకొని తింటామండి. ఈ దీంట్లోకి పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని తింటే అద్దరిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చలికాలంలో చేసుకునే స్పెషల్ ఆనపకాయ కుడుములు. Thank you అండి. Thank you for watching.